అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాత్యాయని ep-29. బాగున్నాను, నువ్వు గౌరీ కదా అడిగింది హారిక. అవును మేడం, ఇతను నా భర్త. పక్కనే ఉన్న ఈశ్వర్ని పరిచయం చేసింది గౌరీ. ఈశ్వర్ వైపు చూసి నమస్తే చెప్పి మాట్లాడుతూ ఉంది హారిక. ఈశ్వర్ కూడా హారికతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతలో కాల్ కట్ చేసి హారిక కోసం లోపలికి వచ్చాడు రామ్. హారిక ఎవరితోనో మాట్లాడుతూ కనిపించడంతో ఇదెవరితో మాట్లాడుతుంది అనుకుంటూ హారిక దగ్గరికి వచ్చాడు. ఏమండి, తిను నా పేషెంట్, పేరు గౌరీ, ఇంకా ఇతను ఆమె భర్త అంటూ రామ్ రాగానే చెప్పింది హారిక. గౌరీ వైపు చూసి చిరునవ్వు నవ్వి ఈశ్వర్ వైపు చూశాడు రామ్. ఈశ్వర్ కూడా రామ్ వైపు చూశాడు. రామ్ వైపు చూసిన ఈశ్వర్, ఈశ్వర్ వైపు చూసిన రామ్ ఇద్దరూ షాక్ అయ్యారు. నువ్వు కాత్యాయని భర్త కదా ఈశ్వర్? ఆ రోజు రోడ్డు మీద మా విజయ్ చేతిలో చావు దెబ్బలు తిన్నావు కదా, నువ్వే కదా అడిగాడు రామ్. ఏం మాట్లాడుతున్నారు, ఇతనేనా మన కాత్యాయని భర్త అంటూ ఈశ్వర్ వైపు అసహ్యంగా చూసి గౌరీ వైపు చూసింది. కాత్యాయని వీళ్ళకి తెలుసు అన్న దగ్గర ఆగిపోయాయి తన ఆలోచనలు. ఒక పచ్చని సంసారంలో నిప్పులు పోసి నువ్వు పబ్బం గడుపుకుంటున్నావు కదా, దేవుడు నీకు సరైన శిక్ష వేశాడు. ఇంకా నేను చాలా ఆలోచిస్తున్నాను నీకు ఎలా ట్రీట్మెంట్ చేయాలా అని. ఎందుకంటే నీకు వచ్చింది ఒక రేర్ స్కిన్ డిసీజ్. 10 కోట్ల మందిలో నలుగురికో ఐదుగురికో వస్తుంది. అలాంటిది నేను చాలా బాధపడ్డాను అది నీకు వచ్చినందుకు. కానీ దేవుడు ఎవరు చేసిన పాపాలకి వాళ్ళకి సరైన శిక్షలు వేస్తాడు, నీకు కూడా సరైన శిక్ష వేశాడు అంటూ రామ్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది హారిక. అసలు తెలియదురా వాడే వీడు అని, ఇంకా ఆ ముష్టి మొహంది ఛీ, ఇలాంటి దానికోసమా నేను ఇన్నాళ్ళు ఆలోచించింది అని నా మీద నాకే కోపం వస్తుంది అంది హారిక బాధగా. ఊరుకో, నువ్వేం కావాలని చేయలేదు కదా, కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతుంది అంతే అన్నాడు రామ్ భార్యని ఓదార్చే ప్రయత్నం చేస్తూ. పద ఇంటికి వెళ్ళిపోదాం అంది హారిక. అదేంటి, తీసుకోవాల్సిన కిరాణా సామాన్లు తీసుకున్నావా అడిగాడు రామ్. ఇప్పుడు తీసుకునే ఇంట్రెస్ట్ లేదు, మళ్ళీ వాళ్ళ మొహం చూడాలి అంటేనే నాకు ఒళ్ళంతా తేళ్లు జర్రులు పాకుతున్నట్టు అనిపిస్తుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అంటూ భర్త చేతిని పట్టుకొని కార్ దాకా తీసుకుని వచ్చింది. ఇక ఎంత చెప్పినా హారిక వినదు అని అర్థమైన రామ్ తనని తీసుకొని ఇంటికి వచ్చేశాడు. మోక్షాన్ని తీసుకొని ఇంటికి వచ్చాడు విజయ్. రా డాడీ అంటూ.
విజయ్ చేతిని పట్టుకొని ఇంట్లోకి తీసుకుని వెళ్ళింది మోక్ష. బాగా ఆడుకున్నావా అడిగింది కాత్యాయని. బాగా మమ్మీ, మనం ఫాస్ట్గా అక్కడికి వెళ్ళిపోదాం. నాకు అక్కడ నాన్నమ్మ, తాతయ్య, అత్త, మావయ్య అందరూ బాగా నచ్చారు. మనం అక్కడికి వెళ్ళిపోదాం మమ్మీ అంటూ గోల చేయడం మొదలుపెట్టింది మోక్ష. వెళ్ళిపోదాం బంగారం, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంది కాత్యాయని. ఎన్ని రోజులు అడిగింది మోక్ష. ఎన్ని రోజులు అనేది నేను కరెక్ట్గా చెప్పలేను, నాకు ఈశ్వర్కి విడాకులు రావాలి, అప్పుడు మనం అక్కడికి వెళ్తాం అంది కాత్యాయని. అవునా, ఆ బ్యాడ్ అంకుల్కి ఫాస్ట్గా నువ్వు డివోర్స్ ఇచ్చే, అప్పుడు మనం ఎంచక్క మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళిపోవచ్చు, ఏమంటావ్? విజయ్ వైపు చూస్తూ అడిగింది మోక్ష. వీలైనంత తొందరలోనే నిన్ను మమ్మీని అమ్మమ్మని తీసుకొని వెళ్ళిపోతాను, సరేనా? కూతురు వైపు చూస్తూ అడిగాడు విజయ్. మా డాడీ బంగారం అంటూ విజయ్ బుగ్గ మీద ముద్దు పెట్టింది మోక్ష. వాళ్ళని చూస్తూ నవ్వుతూ ఉంది కాత్యాయని. సరే అయితే నేను వెళ్ళొస్తాను అన్నాడు విజయ్. అదేంటి బాబు, డిన్నర్ టైం అయింది కదా, తినేసి వెళ్ళండి అన్నారు పిన్ని గారు. అయ్యో పర్లేదు ఆంటీ, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తింటాను నవ్వుతూ చెప్పాడు విజయ్. అలా వద్దు డాడీ, నువ్వు ఇప్పుడు తినేసి వెళ్ళాలి, మమ్మీ నువ్వు కూడా చెప్పు అంటూ మోక్ష చెప్పడంతో తినేసి వెళ్ళు విజయ్ అంటూ చెప్పడంతో ఇక కాదు అనలేక తినడానికి ఫిక్స్ అయ్యాడు విజయ్. విజయ్ తింటాను అని చెప్పడంతో ఫాస్ట్గా వంట చేయడం మొదలుపెట్టింది కాత్యాయని. చపాతీ కుర్మా చేసేసి ముగ్గురికి వడ్డించింది. నువ్వు కూడా తిను కాత్యాయని అన్నాడు విజయ్. నేను తర్వాత తింటాను, ముందు మీరు తినండి అంటూ ప్రేమగా ముగ్గురికి వడ్డించింది. ముగ్గురు తినేశాక ఇక విజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళు, అబ్బాయి వెళ్లే వరకు గేట్ దగ్గర నిలబడు అంటూ పిన్నిగారు చెప్పడంతో విజయ్ వెనకే బయటికి వెళ్ళింది కాత్యాయని కూడా. Thanks Vijay నవ్వుతూ చెప్పింది కాత్యాయని. థ్యాంక్సా, ఎందుకు అర్థం కానట్టు అడిగాడు విజయ్. నాకంటూ పాప పిన్ని తప్ప ఎవ్వరూ లేరు, పాపకి ఇంత పెద్ద ఫ్యామిలీని ఇచ్చినందుకు కంటి నిండా నీళ్లతో చెప్పింది కాత్యాయని. ఇదిగో నువ్వు ఏడుస్తున్నట్టు మీ అత్తకి తెలిసిందనుకో, నిన్ను నేనేదో అన్నాను అని నా మీద యుద్ధానికి దిగుతుంది, అవసరమా నాకు? అసలే మా మమ్మీతో చాలా కష్టం అన్నాడు విజయ్. విజయ్ చెప్పిన దానికి నవ్వు వస్తూ ఉంటే నవ్వుతూ, ఈశ్వర్ దగ్గరికి వెళ్ళాలి అంటే భయంగా ఉంది, నువ్వు కూడా వస్తావా అడిగింది కాత్యాయని. నిన్నొంటరిగా పంపిస్తాను అని ఎలా అనుకున్నా? నీతో పాటు నేను కూడా వస్తాను. అలాంటి రాక్షసుడి దగ్గరికి నిన్నొక్కదాన్ని పంపించే ధైర్యం నేను చేయలేను అన్నాడు విజయ్. నిజంగానా? నిజంగా నువ్వు నాతో పాటు వస్తావా అడిగింది కాత్యాయని.
ఖచ్చితంగా వస్తాను, నువ్వు నేను రేపు ఉదయం వెళ్దాం, ఏమంటావు, ఓకేనా అడిగాడు విజయ్. అలాగే అంది కాత్యాయని. సరే అయితే ఇక నేను వెళ్ళనా, ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి, వెళ్ళొస్తాను కాత్యా అన్నాడు విజయ్. అలాగే విజయ్ అంటూ విజయ్ వెళ్ళిన వైపే చూస్తూ విజయ్ వెళ్ళిపోయాక అప్పుడు లోపలికి వెళ్ళిపోయింది కాత్యాయని. పిన్ని రేపు ఉదయం వెళ్దామన్నాడు విజయ్ ఈశ్వర్ దగ్గరికి అంది కాత్యాయని. త్వరగా ఆ విడాకులు కూడా వచ్చేస్తే నీ జీవితం బాగుపడినట్టే అన్నారు పిన్ని గారు. అదే ఆలోచిస్తున్నాను పిన్ని, ఇప్పటికీ ఇదంతా కలలా ఉంది. విజయ్ నా జీవితంలోకి రావడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు నన్ను నిన్ను మోక్షాన్ని యాక్సెప్ట్ చేయడం జరుగుతున్నదంతా ఒక కలలా ఉంది అంది కాత్యాయని. జీవితంలో కష్టాలతో పాటు సుఖాలు సంతోషాలు కూడా ఉంటాయి. ఇన్నాళ్ళు జీవితంలో కష్టాలు మాత్రమే చూసావు కదా, ఇక్కడి నుంచి సంతోషాలు కూడా చూడు అన్నారు పిన్నిగారు. లేదు పిన్ని, ఆ ఈశ్వర్ ఏం గొడవ చేస్తాడో అని భయంగా ఉంది అంది కాత్యాయని దిగులుగా. ఏమీ చేయలేడు, విజయ్ బాబు ఉన్నాడు కదా, చూసుకుంటాడు, నువ్వేం కంగారు పడకు అన్నారు పిన్నిగారు. విజయ్ ఉండడం వల్లే ఏమాత్రమైనా ధైర్యంగా ఉండగలుగుతున్నాను అంది కాత్యాయని. ఎక్కువ ఆలోచించకుండా వెళ్ళి పడుకో అమ్మా అన్నారు పిన్నిగారు. అలాగే పిన్ని అంటూ మోక్ష దగ్గరికి వెళ్ళిపోయింది కాత్యా. నెక్స్ట్ డే మార్నింగ్ పాపని స్కూల్కి రెడీ చేస్తూ బిజీగా ఉంది కాత్యాయని. పాప స్కూల్ టైంకి ఇంటికి వచ్చాడు విజయ్. హే డాడీ వచ్చాడు అంటూ బయటికి పరుగు తీసింది మోక్ష. మోక్ష ఆగు జడవేని అంటూ మోక్ష వెనుక పరిగెడుతూ అరిచింది కాత్యాయని. మోక్ష విజయ్ దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ డాడీ అంటూ నవ్వుతూ విజయ్ని చుట్టుకుని చెప్పింది. అరే నీకప్పుడే ఎలా తెలిసిపోయింది బంగారం డాడీ వచ్చాడు అని అడిగాడు విజయ్ పాపని ఎత్తుకొని. అంటే మరీ మరీ మా డాడీ వచ్చినట్టు నా మనసుకి తెలిసిపోయింది అంది మోక్ష. అవునా అంటూ పాపని ముద్దు చేస్తూ ముందుకి కదిలాడు. గుమ్మం దగ్గర కాత్యాయని కోపంగా మోక్ష వైపు చూస్తూ కనిపించడంతో మోక్ష భయంగా విజయ్ చుట్టూ చేతులు వేసి డాడీ మమ్మీ దగ్గర నుంచి నన్ను సేవ్ చేయి అంది మోక్ష. డాడీ ఉండగా నీకు భయం ఎందుకురా అంటూ కాత్యాయని వైపు చూస్తూ, ఏమైంది కాత్యా, గుమ్మానికి అడ్డంగా ఎందుకు నిలబడ్డావు, పక్కకి జరుగు, నేను పాప లోపలికి వస్తాం అన్నాడు విజయ్. కాత్యాయని ఇద్దరి వైపు చూస్తూ, అసలేమనుకుంటున్నారు ఇద్దరు, అదేమో జడ వేస్తుంటే పరుగు తీసింది నీ దగ్గరికి, నువ్వేమో దానికి సపోర్ట్ చేస్తున్నావా అడిగింది కాత్యాయని. ఏదో చిన్నపిల్ల, ఇలాంటి తప్పులన్నీ చూసి చూడనట్టు వదిలేయాలి అన్నాడు విజయ్. అలాగే సార్ వదిలేస్తాము, కానీ పాపకెవరు జడ వేస్తారు, దానికి టైం అవుతుంది, నాకు కూడా టైం అవుతుంది కదా, అది అర్థం చేసుకోదు రాక్షసి అంది కాత్యాయని. కూతురు రాక్షసి అయితే మమ్మీ ఏమవుతుంది అంది మోక్ష విజయ్కి దగ్గరగా జరిగి. మోక్ష అన్నదానికి నవ్వు ఆగలేదు విజయ్కి. నువ్వు సూపర్ బంగారం, భలే అడిగావు మమ్మీని అన్నాడు విజయ్. ఏమడిగింది నన్ను? హా? ఏంటి ఆటలుగా ఉందా మీ ఇద్దరికి? చెప్తాను నువ్వు రావే అంటూ పాపని విజయ్ చేతుల్లో నుంచి తీసుకొని లోపలికి నడుస్తూ వెనక్కి తిరిగి విజయ్ వైపు చూస్తూ, అక్కడే ఆగిపోయావే, లోపలికి రా విజయ్ అంది కాత్యాయని. సరే అంటూ లోపలికి వచ్చాడు విజయ్. కాత్యాయని, పాపని స్కూల్లో నేను డ్రాప్ చేస్తాను. డ్రాప్ చేసి అలా మనం ఈశ్వర్ దగ్గరికి వెళ్దాం. ఆల్రెడీ డివోర్స్ పేపర్స్ రెడీ చేయించాను, ఓకేనా అన్నాడు విజయ్. విజయ్ ఈశ్వర్ పేరు ఎత్తేసరికి ఒంట్లో తెలియని సన్నని వణుకు. ఈశ్వర్ ఎలాంటి వాడో తెలిసిన కాత్యాయని విజయ్ తనకి తోడుగా వస్తున్నాడు అని తెలిసినా కూడా అతని దగ్గరికి వెళ్ళడానికి సంకోచిస్తుంది. కాత్యాయని నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో కాత్యా అంటూ తనని పిలిచాడు విజయ్. అయినా కూడా తన నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో కాత్యా బానే ఉన్నావా అంటూ తనకి దగ్గరగా జరిగి చేతిని కాత్యాయని భుజం మీద వేస్తూ తనని కదిపాడు విజయ్. ఆ చెప్పు విజయ్, వణుకుతున్నట్టే వచ్చాయి తన మాటలు. బానే ఉన్నావా? ఇప్పటిదాకా చకచకా మాట్లాడావు కదా, సడన్గా ఏమైంది అడిగాడు విజయ్ కంగారుగా. ఏం లేదు ఏం లేదు అంటూ పాపకి పూర్తిగా జడవేసి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళు, తను నీకు టిఫిన్ పెడుతుంది అంటూ పాపని పంపించేసింది. ఇప్పుడు చెప్పు ఏమైంది అడిగాడు విజయ్. ఎందుకో భయంగా ఉంది విజయ్, వాడి దగ్గరికి వెళ్ళాలి అంటేనే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. కంటి నిండా నీళ్లతో విజయ్ వైపు చూస్తూ చెప్పింది కాత్యాయని. ఎందుకు భయం చెప్పు అడిగాడు విజయ్. ఏమో వాడి పేరు చెప్తేనే ఒంట్లో వణుకు వచ్చేస్తుంది తల దించుకుని చెప్పింది కాత్యాయని. ఏయ్, ఇప్పుడు ఎందుకు తల దించుకుంటున్నా? నువ్వేం తప్పు చేయలేదు, అర్థమవుతుందా? ఇంతకు ముందు అంటే నేను నీ పక్కన లేను, అందుకనే వాడి ఆటలు సాగాయి. ఇప్పుడు రమ్మని చెప్పు, వచ్చి నీ మీద చేయివేయమను. ఆ చెయ్యి ఆ ప్రాణం రెండూ లేకుండా చేస్తాను, అర్థమవుతుందా? నువ్వు కంగారు పడకు, భయపడకు, అర్థమవుతుందా? నీ పక్కనే నేనున్నాను, నీకు ఆసరాగా తోడుగా నీడగా నీ వెన్నంటే ఉంటాను అన్నాడు విజయ్. సరే నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది కాత్యాయని. విజయ్ అక్కడే ఉన్నాడు కూర్చొని ఫోన్ చూస్తూ. ఈలోపు పిన్నిగారు లోపల నుంచి కాఫీ టిఫిన్ పట్టుకొని బయటికి వచ్చారు. కాఫీ తాగి టిఫిన్ తినండి బాబు అన్నారు పిన్నిగారు. అయ్యో ఇంట్లో తినేసి వచ్చాను ఆంటీ, ఇప్పుడేం వద్దు అన్నాడు విజయ్. అదేం కుదరదు బాబు, నువ్వు తినాల్సిందే అంటూ పట్టుపట్టడంతో ఇక తప్పక కాఫీ తాగి టిఫిన్ తింటూ ఉన్నాడు విజయ్. ఈలోపు కాత్యాయని రెడీ అయి బయటికి వచ్చింది. పిన్నిగారు మోక్ష క్యారేజ్ సర్దుతూ ఉంటే మోక్ష తన పుస్తకాలు సర్దుకుంటూ ఉంది.
మోక్ష ఇంకా రెడీ అవ్వలేదా? టైం అవుతుంది కదా స్కూల్కి, ఇంత లేట్ చేస్తే ఎలా? తిట్టడం మొదలుపెట్టింది కాత్యాయని. అయిపోయింది మమ్మీ, అయిపోయింది, నాదే లేట్లేం లేదు, అమ్మమ్మదే లేట్ అంది మోక్ష. పిన్ని పాపని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి విడాకుల విషయం మాట్లాడటానికి ఈశ్వర్ దగ్గరికి వెళ్తున్నా చెప్పింది కాత్యాయని. జాగ్రత్తగా వెళ్ళిరా తల్లి అంటూ కాత్యాయని నుదుటిన ముద్దు పెట్టుకుని తనని పంపించారు పిన్నిగారు. ముగ్గురు కారులో స్టార్ట్ అయ్యారు. ముందుగా పాపని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి ఈశ్వర్ దగ్గరికి స్టార్ట్ అయ్యారు విజయ్, కాత్యాయని. ఒక పావు గంట ప్రయాణం చేసిన తర్వాత ఈశ్వర్ ఇంటి ముందు ఆగింది విజయ్ కార్. కార్లో నుంచి బయటికి దిగాడు విజయ్. ఇటువైపు నుంచి కాత్యాయని. పద అంటూ కాత్యాయని చేతిని పట్టుకొని ముందుకి నడిచాడు విజయ్. గుమ్మం దగ్గరే బియ్యంలో రాళ్ళు ఏరుతూ కనిపించారు శైలజ గారు. ఎవరావిడా? ఈశ్వర్ తల్లి. గేట్ దగ్గర ఎవరో నిలబడి ఉండడం గమనించిన శైలజ గారు తల పైకి ఎత్తి చూశారు. అక్కడ కాత్యాయని తన పక్కన ఎవరో అతను కనిపించడంతో, కాత్యాయని నువ్వేనా అంటూ ఏరుతున్న బియ్యం పక్కన పెట్టి పైకి లేచి నిలబడ్డారు శైలజ గారు. కాత్యాయని నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో విజయ్ మాట్లాడుతూ, మీ అబ్బాయి ఈశ్వర్ ఇంట్లోనే ఉన్నాడా? అడిగాడు గాంభీర్యంగా. ఆ ఉన్నాడు, కానీ నువ్వెవరు? మా అబ్బాయితో మీకు పనేంటి? అడిగింది శైలజ గారు. పిలవండి, చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అన్నాడు విజయ్. లోపలికి రండి పిలిచారు శైలజ గారు. మేం రాము, అతన్నే బయటికి రమ్మని చెప్పండి అన్నాడు విజయ్. విజయ్ మాట తీరుని బట్టి స్పష్టంగా అక్కడ గొడవ జరగబోతుంది అని అర్థమైంది శైలజ గారికి. ఉన్న పరువు కూడా పోతుంది అన్న భయంతో, లోపలికి రండి బాబు, బయట ఏం మాట్లాడతాం చెప్పండి అన్నారు శైలజ గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.